హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనమైతే ముందుగా డేట్ చూసినట్లయితే ఇరవై ఐదవ తేదీ రెండో నెల అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అండి. మనం ఈ వీడియోలో ఇరవై ఐదవ తేదీ యొక్క చీనీ ధరలు అండి, అనంతపురం మార్కెట్లో చీనీ ధరలు అయితే తెలుసుకుందాం. ఏ విధంగా వెళ్ళాయి నిన్నటితో పోలిస్తే అని తెలుసుకుందాం. చీనీకాయలు క్వాలిటీ క్వాంటిటీ అయితే నిన్నటితో పోలిస్తే కొద్దిగా తక్కువ రావడం అయితే జరిగిందండి. అయితే చాలా వరకు అయితే పొడికాయలు ఎక్కువగా ఉన్నాయి. కేవలం ఐదు ఆరు లాట్లు మాత్రమే కొద్దిగా క్వాలిటీ కాయలు ఉన్నాయండి. మరి ఈరోజు రేటు కనుక మనం ఒకసారి చెక్ చేసినట్లయితే నాలుగు వేలతో మొదలై అంటే పూర్తి పొడికాయ మనం వీడియోలు చూడొచ్చండి. పొడికాయలు మొత్తాన్ని కూడా వీడియో కూడా చేయడం జరిగింది. చూడండి, ఈ వీడియోలో పూర్తి చివరి వరకు చూడండి. క్వాలిటీ ఉన్న కాయలు ఉన్నాయి, అన్క్వాలిటీ కాయలు ఉన్నాయి, పొడికాయలు పుడుతున్నాయండి. నాలుగు వేలతో మొదలై అన్క్వాలిటీ కాయలు, కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలతో మొదలై ఇరవై మూడు వేలు అయితే టాప్ ధర వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో. మనం చూసుకోవచ్చండి. అనంతపురంలోనే కాదు, మనం హర్యానా, హిమాచల్ హిమాచల్ ప్రదేశ్, కర్ణాటకలో అయితే ధరలు తెలియజేయనున్నాము. హర్యానాలో అయితే ముప్పై ఐదు వేల రూపాయలు అయితే టాప్ ధర వెళ్ళడం జరిగింది. మరి హిమాచల్ ప్రదేశ్లో యాభై రెండు వేలు వెళ్ళడం జరిగింది. మరి కర్ణాటకలో అయితే యాభై ఒక్క వెయ్యి అయితే వెళ్ళడం జరిగిందండి. పంజాబ్లో కేవలం ముప్పై ఆరు వేల రూపాయలు మాత్రమే టాప్ ధరలు వెళ్ళడం జరిగింది. ఈ విధంగా అయితే మనం నాలుగైదు రకాల రాష్ట్రాల నుంచి అయితే డేటా ఇన్ఫర్మేషన్ తీసుకొని అయితే మనం చెప్పడం జరుగుతుందండి. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మీ దగ్గర ఉన్న మార్కెట్లో కూడా ఏ విధంగా వెళ్తున్నాయో మా ధరలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు.